మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జనవరి నెల 22వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. పరిశుద్ధుడైన మత్తయి వ్రాసిన సువార్త 14వ అధ్యాయము 13వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. వాయిద్య సమ్మేళనం మధ్యలో కొద్ది క్షణాలు మౌనం ఆవరిస్తుంది. వెంటనే సంగీతం మళ్ళీ మొదలవుతూ ఉంటుంది. ఈ మౌనంలో సంగీతం ఏమీ వినిపించదు. మన జీవితపు సంగీత సమ్మేళనంలో ఇలాంటి మౌనాలు వచ్చినప్పుడు మనం రాగం అయిపోయిందని భ్రమపడతాము. దేవుడు తానే ఒక్కొక్కసారి మనకిష్టం లేని విశ్రమాన్ని, అనారోగ్యాన్ని, మన అంచనాల వైఫల్యాన్ని, ప్రయత్నాల పరాజయాన్ని మనకి కలిగించి సాగుతున్న రాగం ఆగిపోయేలా చేస్తాడు. మన స్వరం మోగబోయింది అని చిన్నబుచ్చుకుంటాం. మన సృష్టికర్త ఆనందానికై జరిగే సంగీత కచేరీలో మన గొంతు కలవడం లేదే అని నిరాశపడతాము. సంగీత విద్వాంసులు ఈ మౌనం ఎంతసేపు ఉండాలో ఎలా తెలుసుకుంటారు? జాగ్రత్తగా గమనిస్తే తెలుస్తుంది. మౌనంలో కూడా వాళ్ళు తాళం వేసుకుంటూనే ఉంటారు. ఆ తాళం ప్రకారం ఖచ్చితమైన సమయానికి సంగీతం మళ్ళీ ఎత్తుకుంటారు. మన జీవన రాగాలను కూడా దేవుడు తాళం వేయకుండా ఆలపించడు. రాగం ఏమిటో తెలుసుకోవడం మన విధి. అది తెలిస్తే మౌనం ఎంతసేపు ఉంటుందో తెలుస్తుంది. ఈ మౌనాలు సంగీతానికి అడ్డురావు, తాళాన్ని అధిగమించవు, పాటలోని మాధుర్యాన్ని చెడగొట్టవు. మనం దేవుని వైపుకు చూస్తే దేవుడే మన రాగాలకు తాళం వేస్తుండడం చూస్తాము. ఆ తాళాన్ని అనుసరిస్తే మౌనం తర్వాత వచ్చే స్వరాన్ని సరిగ్గా ఎత్తుకోగలుగుతాము. మౌనం వచ్చినప్పుడు సంగీతం ఆగిపోయిందని నిరుత్సాహపడితే వెనుకబడిపోతాము. మౌనంలో కూడా సంగీతం ఉందని మర్చిపోవద్దు. జీవన రాగం ఆలపించడం చాలా కష్టమైన పని. దేవుడు మనకి ఎంతో ఓపికతో నేర్పిస్తున్నాడు. ఎంతకాలమైనా ఆ రాగాలను మనం నేర్చుకోవాలని ఎదురు చూస్తున్నాడు. దైనందిన జీవితపు హడావుడిలో నుంచి, ప్రపంచ పోకడల పరుగు పందాల నుంచి, పరలోకపు నీడలోకి, పరిశుద్ధిని జాడలోకి కాసింతసేపు ఇటు రమ్మని కబురందిందా? బహుశా ఎడారి సీమల్లోకి, ఒంటరితనంలోకి, దేవుని సన్నిధిలోకి ఈ ఏకాంతంలో నాతో గడపమంటున్న ఆయన కోమల స్వరం వినడానికి పిలుపు అందిందా?
క్రీస్తు నడిచిన ఇరుకు ద్వారాల్లోకి, జీవజలం ప్రవహించే వాగుల్లోకి, దేవునితో కలిసి నడిచే ధన్యతలోకి, ఆయన ఇల్లు కనిపించే చేరువులోకి పిలుపు అందిందా? నీడ కోసం, నైర్మల్యం కోసం దేవా నీకు వందనాలు. నీ ప్రేమ చూపిన రహస్య బాటల కోసం, చీకటిలో మాకు నేర్పిన చిత్రమైన పాఠాల కోసం. అన్నిటినీ అందంగా నిర్వహిస్తాడు, ఆయనతో ఉంటే మన భారం వహిస్తాడు. నీ సిలువ నీడలో ఏకాంతంలో నన్ను పిలిచినందుకో దేవా, ఇవే నా నివాళులు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. సంగీతంలో మౌనంకి ఎంత విలువ ఉంటుందో అదేవిధంగా మా జీవితాల్లో కొన్నిసార్లు నువ్వు అనుమతించిన అనారోగ్యం కానీ, నీవు అనుమతించిన కష్ట నష్టాల ద్వారా మాకు ఎలాంటి మేలు కలుగుతాయో ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభు. అందుని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఎడారిలో సెలవులు ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారికున్న ప్రతి విధమైన అవసరత అక్కడ తీర్చమని వేడుకొంటున్నాం తండ్రి. వారి ఈ దినం చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంటున్నాం తండ్రి. మరి ముఖ్యంగా మాకు ఇచ్చిన దేశాన్ని బట్టి, మా రాష్ట్రాన్ని బట్టి, మా జిల్లాను బట్టి, గ్రామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులు దీవించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చమని వేడుకొంటున్నాం తండ్రి. మా ముఖ్యమంత్రి గారిని, అయ్యా వారి యొక్క మంత్రివర్యులు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎమ్మెల్యేని, ఎంపీలని, నాయకుల్ని, పాలకుల్ని, ప్రభుత్వ శాఖలందరినీ పేరు పేరు వరుసను దీవించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి అయ్యా. వారికి ఉన్న అవసరతలు అక్కలు తీర్చమని వేడుకొంటున్నాం తండ్రి. ఇంకా అలాగున ప్రభా విద్యాశాఖ, వైద్య శాఖ, విద్యుత్ శాఖ, నీటిపారుదల శాఖ, వ్యవసాయ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖ, న్యాయశాఖ, అలాగున ప్రభా ఆర్థిక శాఖ, ఆయా శాఖలు అన్నిటి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అన్ని శాఖల్లో పనిచేస్తున్న ఆయా నాయకులను బట్టి, ప్రభుత్వ సేవకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరినీ పేరు పేరు వరుసను దీవించి వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చి వారికి అప్పగింపబడిన బాధ్యతలు, పరిచర్యలు నమ్మకంగా, యథార్థంగా, నీతిగా చేయటానికి సహాయం చేయమని, వీరందరూ కూడా నీవే నిజమైన దేవుడని గుర్తెరగటానికి సహాయం చేయమని నజరేయుడని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్.